భగవంతుడు ఎక్కడున్నాడు? అంతికే సమీపంలోనూ దూరస్థం అతి దూరంలోనూ ఉన్నాడు. ఈ రెండు వ్యతిరేక పదాలు కదా. బహిః అంతః ఈ రెండు వ్యతిరేక పదాలు. చరం అచరం రెండు వ్యతిరేక పదాలు. ఈ వ్యతిరేక పదాలను ఎలా సమన్వయం చేసుకోవాలి? అదే కదా వ్యతిరేక పదాల ద్వారా సూచిస్తున్నారు తత్వాన్ని. ఎందుకంటే ఒకటే ఒక పదంలో చెప్పామనుకోండి, సపోజ్ ఏమని, భగవంతుడు చరం అంటే కదిలేవాడు. కదిలేవాడు అంటే ఏంటి? అచరాన్ని తీసేసినట్టే, అంటే అంతా వ్యాపించలేడు, చరాచరములో లేడని అర్థం. భగవంతుడు ప్రాణుల యొక్క అంతర్యామిగా ఉన్నాడు అంటే ఏమర్థం? బయట లేడనే అంతేగా. భగవంతుడు అంతా వ్యాపించి ఉన్నాడు అంటే అంతర్యామి కాదా? అవునా? అవునా కాదా? కాబట్టి ఏంటి, రెండు కరెక్టే, అంతర్యామి అంతా ఉన్నవాడు కూడా. అందుకని వ్యతిరేక పదాలు. అలాగే దూరంగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. అవునా? ఇది వ్యవహారికంగా చూస్తే తప్పు. ఒక వస్తువు దూరంగానూ దగ్గరగాను ఎప్పుడు ఉండదు. ఒక వస్తువు కాదు కదా ఆయన. సర్వవ్యాపకమైనప్పుడు దూరంగానూ దగ్గరగాను ఉంటాడు. అవునా కదా? ఇప్పుడు మనం అలాగే చాలా కదిలేది కదలది అంటే చెప్పాను, కదిలేది కదలది. ఇప్పుడు ఆయన కదులుతాడా కదలడా? నువ్వు భావంతో కదిలిస్తే కదులుతాడు, అవునా? వాడు భావాన్ని బట్టే ఆ కదలిక వస్తుంది, అవునా కదా? మరి భావంలో సర్వవ్యాపకమైనప్పుడు కదలడానికి అవకాశమే లేదు భగవంతుడు. కాకపోతే కదిలే ఉపాధుల్లో వ్యక్తం అవుతున్నప్పుడు కదలిక కనిపిస్తుంది. అంటే ఎలక్ట్రిసిటీ కదులుతుందండి, మీరు ఎవరిని చూసారు కరెంటు కదిలి? మరి ఫ్యాన్ కదులుతుంది, కదిలేది ఫ్యాను, కరెంటు దానిలో నుంచి వ్యక్తం అవుతుంది. అలాగే కదిలే ఉపాధులను చూసినప్పుడు ఏమవుతుంది? కదులుతున్నట్టు కనిపిస్తుంది దృష్టిని బట్టి, అవునా? ఇప్పుడు మనము ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడ ప్రయాణం చేస్తున్నాం? ఎక్కడికో పోచోడు దూరం అండి. ఎంత దూరం వెళ్ళినప్పుడు చాలా దూరం ప్రయాణం అన్నట్టు. ఎందుకని మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడి నుంచి చూస్తే చాలా దూరం, ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్ దూరం. అంతటా వ్యాపించి ఉన్నవాడికి ఎంత దూరం, ఎంత దూరంలో ఉన్నాడని చెప్పాలి.
దూరమే లేదు. కాకపోతే ఈ జీవుడి దృష్టిలో నుంచి ఏమనుకుంటాం, జీవుడున్న ప్రదేశం నుంచి ఇది దగ్గర అంటాం, అది దూరం అంటాం. కానీ సర్వవ్యాపకుడు. సో ఇన్ని పదాలు మనకి వ్యతిరేక పదముల ద్వారా సూచించేది ఏమిటి? ఒకటే, భగవంతుడి యొక్క సర్వవ్యాపకత్వాన్ని సూచిస్తున్నాయి. ఇవన్నీ అంతే కదా, దూరము దగ్గర, లోపల బయట, చరం అచరం, ఇవన్నీ. అయితే సూక్ష్మత్వాదు, అది గుర్తుపెట్టుకోవాలి, అత్యంత సూక్ష్మం. ఇంకా అవిభక్తంచ భూతేషు
అవిభక్తం చ భూతేషు
విభక్తమివ చ స్థితః
విభక్తమివ చ స్థితః
భూతభర్తృ చ తజ్ఞేయం
భూతభర్తృ చ తజ్ఞేయం
గ్రసిష్ణు ప్రభవిష్ణు చ.
గ్రసిష్ణు ప్రభవిష్ణు చ.
భూతేషు అవిభక్తం, ప్రాణులలో ఆయన ఎలాగుంటాడు? అవిభక్తం అంటే విభజింపబడ్డట్టుగా కనిపిస్తాడు కానీ విభజింపబడడు. అవిభక్తం అంటే విభజింపబడడు, విభజింప లేవు ఆయనలో. కానీ విభక్తం ఇవా అంటే విభజింపబడ్డట్టుగా కనిపిస్తాడు, స్థితం ఉంటాడు. సో విభజనలు పరమాత్మలో లేవు, అవిభక్తం. మరి ప్రాణులలోంచి చూసినప్పుడు ఏమవుతున్నాడు? ప్రాణుల మధ్య మధ్యలో వేరే గ్యాప్ ఉంటుంది కదా జీవుల్లో, జీవులు ఒకరికొకరు అతుక్కుపోయి సందులో ఎక్కడ ఉండరు కదా, ఉంటారు కదా. ఈ జీవులు అక్కడక్కడక్కడ ఉంటారు జీవులు. ఈ ఇంతమంది జీవులలో ఉన్నాడు పరమాత్మ. ఓహో, మరి జీవులకు బయట బయట లేడా? ఉన్నాడు. ఇందాక చెప్పాడు లోపల బయట అని చెప్పాడు కదా. సో లోపల బయట ఉన్నప్పుడు మరి జీవుడి దృష్టిలో ఎలా కనిపిస్తున్నాడు? జీవుడు లోపల లోపల ఉన్నాడు కాబట్టి ఇక్కడ లేడు, మధ్యలో ఈ గ్యాప్లో పరమాత్మ లేడు. అవునా కదా? విభక్తమివ, విభజింపబడ్డట్టుగా. ఎందుకంటే ఉపాధుల్లో భేదాలు ఉంటాయి కాబట్టి. ఉపాధులకు పరిమితి ఉంటుంది కదా. ఉపాధులు అంటే ఇవి శరీర మనోబుద్ధులు, వీటికి పరిమితం ఉంటుంది కదా. సో పరిమితమైన ఉపాధుల్లో చూసినప్పుడు ఏమవుతున్నాడు? విభక్తమివ, విభజనలు ఉంటాయి. ఉపాధుల దృష్టి తీసేస్తే అంతటా. అప్పుడు ఒకే చోట ఒక మూర్తిలో కాదు, ఒక జీవుల్లో కాదు, సర్వజీవుళ్ళకి బహిః అంతః, అది గుర్తు తెచ్చుకోవాలి.
బహిః అంతః. లోపలే ఉన్నాడు అనుకున్నప్పుడు ఈ బయట విభజనలు కనిపిస్తాయి, అంతటా ఉన్నప్పుడు విభజనలు లేవు. అవునా? అంటే సర్వవ్యాపకుడై ఇంకా ఎలా ఉన్నాడు? అందరి జీవుల్లో నిలబెట్టేది కూడా ఆయనే, అంతర్యామి. అంతర్యామి జగత్తు అందరినీ నిలబెట్టేది ఆయనే. కాకపోతే మనం పరిమితమైన దీని దృష్టితో చూస్తున్నప్పుడు విభజనలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, విభజనలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? బుద్ధిలోంచి స్టార్ట్ అయ్యాయి. కానీ మన నిజానికి మన ధర్మం చెప్పేది భిన్నత్వంలో ఏకత్వం. అవునా? బయట చూస్తే అంత భిన్నమే, అన్ని తేడాలే ఉన్నాయి. ఏది? బుద్ధితో చూసినప్పుడు అన్ని భిన్నమే, కాకపోలేదు. కానీ అన్ని భిన్నమైనటువంటి వస్తువులలో ప్రాణుల్లో ఉన్నదెవరు? ఏకమైనటువంటి పరమాత్మ. ఆ ఏకమైన పరమాత్మలో విభజనలు లేనే లేవు. ఇప్పుడు జాతీయ సమైక్యత, విశ్వ ఐక్యత, ఐక్యత అంటున్నాడు. ఐక్య భావన ఎలా వస్తుంది? ఏకత్వ దృష్టిలోకి వస్తుంది. అవునా కదా? ఏకత్వ దృష్టిలో నుంచి బయటకు వచ్చామనుకోండి ఒక్క క్షణమైన, అప్పుడు వెంటనే బుద్ధి విభజించడం మొదలు పెడుతుంది. ఈ విభజనలు మొదలు పెడితే ఎన్నెన్నో విభజనలు చేయొచ్చు. అవునా? మన దేశం అంతా ఒకటే, రాష్ట్రాలు మళ్ళీ ఈ రాష్ట్రాల్లో కూడా ఏమిటి, తెలంగాణ వేరు, ఆంధ్ర విభజనలు. అవునా? అని కలిసి ఉన్నప్పుడు బాగా, ఇప్పుడైతే వాళ్ళు వేరు వీళ్ళు వేరు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రెండు ఉన్నాయి, రాయలసీమ, కోస్తా. అవునా కాదు? మళ్ళీ తర్వాత ఇప్పుడు జిల్లాల విభజన కూడా వచ్చింది. ఒకప్పుడు పెద్ద జిల్లాలు ఉండేవి, ఇప్పుడు పులి పులి జిల్లాలు వచ్చాయి. చేయలేదా? ఇది ఎన్నో ఉంటాయి విభజనలు మొదలు పెడితే. కాబట్టి ఏకత్వం ఏకత్వం అనేది దృష్టిలోనే, మొత్తం భిన్నమే, ప్రపంచం అంతా భిన్న. బుద్ధిలో చూసినప్పుడు అన్నీ విభక్తమే, విభజనలే. కాబట్టి బుద్ధికి అతీతమైన వాడు పరమాత్మ కదా. కాబట్టి అలాంటి పరమాత్మ యొక్క దృష్టిలో ఇవన్నీ అవిభక్తమే, ఒకటే సర్వం. కాబట్టి ఎలా కనిపిస్తున్నాడు? విభక్తమివ, విభజింపబడ్డట్టుగా కనిపిస్తున్నాడు. తర్వాత భూత భర్తృ, భూత భర్తృ అంటే ప్రాణులకు ఆధారము తాను, సర్వప్రాణులకి ఆధారం.
జీవభూత మహాబాహో ఏ ధార్యతే జగత్. కాబట్టి నేను జీవుడిగా బతుకుతున్నానంటే, నేను అంటున్నానంటే నాకు ఆధారం ఎవరు? పరమాత్మ. భూత భర్తృ గ్రసిష్ణు ప్రభవిష్ణు, ఇది రెండు. ఇప్పుడు మనకి సృష్టిలో ఏం కనిపిస్తున్నాయి? జననం, మరణం, సృష్టి, లయం. ఈ రెండు రెండు పాయింట్స్. బిగినింగ్ సృష్టి, లయం, ఎండింగ్. అవునా? ఈ ఎక్కడ జరుగుతున్నాయి? ఎవరిలో జరుగుతున్నాయి? ఆయనలోనే సృష్టి, లయం. అందుకే గ్రసిష్ణు ప్రభవిష్ణు. గ్రసిష్ణు అంటే మింగేవాడు. కాలస్వరూపుడు కూడా చూపించలే ఇంతకుముందు 11వ అధ్యాయంలో. ఈ లోకాలన్నీ ఏమైపోయింది? ఆయనలో విడిపోతూ ఉన్నాయి సమస్త జీవులు, మింగేస్తున్నాడు అన్ని. కాలపురుషుడుగా ఏ కాలం అక్షయకాల స్వరూపం ఉన్నాడు. అక్షయ కాలంలో ఏ లోకాలు లోకాలే మింగేస్తాడే. అవునా? లోకాలన్నీ వెళ్ళిపోతుంటాయి, లయం అయిపోతుంది, మళ్ళీ పునః సృష్టి. ఈ రెండిటికి అధిష్టానంగా ఉండేవాడు. సృష్టి ఆయనలోనే, లయము ఆయనలోనే. సృష్టికి లయం కాదు, అంతే కదా. మరి భగవంతుడు ఎవరు ఇప్పుడు? సృష్టి కాదు, లయము కాదు, రెండిటి కాదు. కాబట్టి సృష్టికి సంతోషపడక్కర్, లయమైనప్పుడు బాధపడక్కర్, అవునా కదా? అది ఇక ఈ పరమాత్మ తత్వమే మరికొన్ని సూచనలు. జ్యోతిషామపి తజ్జ్యోతిః
ज्योतिषामपि तज्ज्योतिः
తమసః పరముచ్యతే
तमसः परमुच्यते।
జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం
ज्ञानं ज्ञेयं ज्ञानगम्यं
హృది సర్వస్య విష్ఠితం.
हृदि सर्वस्य विस्थितम्।
తత్ జ్యోతిషామపి జ్యోతిః, జ్ఞేయాన్ని గురించి చెప్తున్నారు. తత్ ఆ జ్ఞేయము తెలుసుకోబడవలసిన పరమాత్మ జ్యోతిషామపి జ్యోతి అంటే జ్యోతులన్నిటికీ జ్యోతి. తమసః పరముచ్యతే, తమసః అంటే చీకటి, చీకటికి పరం ఆవల ఉన్నాడు, చీకటి కాదు, చీకటికి ఆవల. తర్వాత జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్పాడు? జ్ఞేయ వస్తువులు చెప్తా అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం మూడు తానే, మూడు పరమాత్మ.
కదా. తర్వాత సర్వస్య విష్ఠితం హృది, అందరి యొక్క హృదయంలో ఉన్నాడు. ఓ, ఇక్కడ అద్వైతం, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం మూడు వేరు కాదు. ఈ జ్ఞేయం అనేది ఉపాధి దృష్టిలో చెప్పాడు, అవునా? ఎవరు తెలుసుకోబడవలసినది ఏమిటి? ఇది. ఎవరు తెలుసుకోవాలి? అజ్ఞానంలో ఉండే జీవుడికి ఇది జ్ఞేయంగా చెప్పేది, అవునా? కానీ కాంటెంప్లేషన్లో పరమాత్మను గురించి చింతన చేసేటప్పుడు జ్ఞేయ వస్తువుగానే కాదు, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం మూడును ఒకటి. ఇప్పుడు జ్యోతులకెల్లా జ్యోతి అన్నాడు, దాన్ని మనం పరంజ్యోతి అని అంటాం. జ్యోతులకి జ్యోతి అంటే, జ్యోతి అంటే వెలుగునిస్తుంది. వెలుగునిచ్చే వాటికి వెలుగునిచ్చేవాడు ఆయన, వెలిగే వాటికి వెలుగు. నత్ర సూర్యో భాతి చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. అది కఠోపనిషత్తులో చెప్తారు. తస్య భాసా ఇదం సర్వం విభాతి, ఆయన వెలుగులోనే ఇదంతా ప్రకాశించబడతాను. ఏది ఈ మొత్తం ఇదంతా అంటే ఇదం సర్వం జగత్, ఆ వెలుగులోనే. తమేవ భాంతం అంటే అదొక్కటే ప్రకాశిస్తుంది, మిగతాదంతా ఆయన అనుసరించి ఆ ప్రకాశం ద్వారా మిగతావన్నీ ప్రకాశిస్తున్నాయి. ఏది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, ఇవన్నీ కూడా ఆయన వల్లనే ఇవి ప్రకాశిస్తుంది. సో ఆ ప్రకాశంలో వీటన్నిటికీ మూలమైనటువంటి ఆ వెలుగులో సూర్యుడు నడ, చంద్రుడు, నక్షత్రాలు ఏం లేవు అక్కడ, వీటన్నిటికీ అతీతం. ఏమన్నా సూర్యచంద్రాదులలో ప్రకాశము తాను, అవునా? ఆ సూర్యచంద్రాదులు ఎవరి ప్రకాశం వల్ల ప్రకాశిస్తున్నాయో ఆ మూలమైన ఆ ప్రకాశాన్ని సూర్యచంద్రాదులు తెలుసుకోలేవు. అందుకే తత్ర సూర్య నభాతి, సూర్యుడు అక్కడ వెలగడు, చంద్రుడు వెలగడు, ఏం వెలగవు అక్కడ. చెప్పలే? ఏం వెలగవా అంటే ఏంటి? అంత చిమ్మ చీకటే కాదు, తమస పరముచ్యతే అన్నాడు. తమస్సుకు ఆవల, అక్కడ చీకటే లేదు, ఈ మనం అనుకుంటే వెలుగు లేదు. వెలుగనే సూర్యకాంతి, చంద్రకాంతి, ఇవేగా వెలుగు అంటున్నాం. ఈ సూర్యుడు చంద్రుడు ఇవన్నీ అగ్ని ఇవి ప్రకాశిస్తున్నప్పుడు ఏమవుతుంది? కొంతవరకు చీకటి పోతుంది, కొంతవరకే.
సూర్యుడు ఉత్తరార్ధ గోళం భూమిలో అటు తిరిగినప్పుడు, భూమి అటు తిరిగినప్పుడు అక్కడ వాళ్ళకి మాత్రమే వెలుగు, అవునా కాదా? మరి ఈ భూగోళంలోనే ఇంకో పక్కన ఉన్న పశ్చిమ దేశాలకు అప్పుడు చీకటి తెలుసు అందరికీ. మనకి పగలైనప్పుడు వాళ్ళకి రాత్రి, మనకు రాత్రి అయినప్పుడు వాళ్ళకి పగలు. సూర్యుడికి రాత్రా పగలా? సూర్యుడిలో రాత్రి పగళ్ళు ఉంటాయా? ఉండవు. ఎందుకు? ఎప్పుడూ ప్రకాశమే,
ప్రకాశిస్తుంది.
అవునా? కాబట్టి ఇవన్నీ రిలేటివ్. సూర్యుడు కొంత ఏరియాని కొంతకాలమే ప్రకాశింపజేస్తాడు. అన్నింటినీ ఒకేసారి ప్రకాశింపజేస్తాడా? లేవు, అది పరిమితే, అవునా? ఈ సూర్యకాంతితో ఆ పరమాత్మను తెలుసుకుంటామా? ఎందుకు? ఆ సూర్యుల్లో, చంద్రుల్లో, అగ్నిలో ఉండే ప్రకాశం ఎవరు? ఆయన పరమాత్మ. ఇది తెలియదు సైంటిస్టులకే. సూర్యుడిలో ప్రకాశం అంటే ఏంటి తెలుసా? ఏవో చెప్తారు రీజన్స్ వాళ్ళు, కానీ భగవంతుడి ప్రకాశం అనేది తెలియదు. సైన్స్ అంతవాడికే చెప్తారు. హీలియం, హైడ్రోజన్ ఏదో ఒకదానికి ఒకటి కన్వర్షన్ అయిపోతుంటే, అట్లా నిత్య నిరంతరము ఏదో మండుతుంటే అక్కడ ప్రకాశం వస్తుంది అంటాడా? ఇంతవరకు సూర్యుడు ఎక్కడా ప్రకాశం తగ్గినట్టు కనిపించట్లు, ఎగ్గే పెరుగుతుంది, అవునా? ఇన్ని సంవత్సరాలు, లక్షలు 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 లక్షల కోట్ల సంవత్సరాలు ఆయన వెలుగుతున్నాడంటే ఏముందండి దాంట్లో వెలగటానికి? ఇంధనం ఏముంది చెప్పండి? ఇంధనం ఏంటి అక్కడ? వీళ్ళు ఏదో చెప్తారు, అదేదో మండుతుంది అందుకే వస్తుంది. ఏం ఇంధనం ఉంది అక్కడ? ఆ ఇంధనము ఎంత ఉండాలి ఉంటే ఇన్ని సంవత్సరాలు వచ్చిందంటే పరమాత్మే. తర్వాత శ్లోకాల్లో చెప్తారు. అలాగే చంద్రహ, చంద్రుడిలో కాంతి ఆయనే, అవునా? ఇలా చూసినప్పుడు ఇవన్నీ వెలుగుతున్నాయి వెలుగుతున్నాయి. విద్యుత్ అంతా ఇదిగో ఆన్ అండ్ ఆఫ్, ఇంతే. విద్యుత్ కాసేపు వస్తే కాసేపు పోతుంది. మనం ఛార్జ్ చేసుకున్నా ఛార్జ్ కాబట్టి మళ్ళీ దొరకదు. ఈ పరిమితమైన వెలుగులు ఆయన
నిత్యం
నిత్య నిరంతరము సర్వము కూడా. అందుకు జ్యోతిషామపి తద్ జ్యోతి. సరే, తమసఃపరముచ్యతే అది కూడా చెప్పాం. చీకటికి ఆవల అని ఎందుకు ప్రత్యేకంగా చెప్పాను? మామూలుగా మనకి మామూలు వెలుగు సూర్యకాంతి కానీ చంద్రకాంతి, ఈ వెలుగులన్నీ ఏమవుతున్నాయంటే చీకటిని పారద్రోలుతాయి, చీకటిని నశింపజేస్తాయి. ఏవి ఈ వెలుగులు? ఏది సూర్యుడు వచ్చాడు చీకటి పోయింది, చంద్రుడు వచ్చాడు కొంతమేరకు ప్రకాశం. మనం లైట్ వేసుకున్న రూమ్ వరకు చీకటి ఉండదు, అవునా? ఈయనెవరు?
ఈ చీకటి ఈ వెలుగుకు రెండుటి కావాలన్నాడు. అంటే ఇది చీకటి అని ప్రకాశింపజేసేది, ఇది వెలుగు అని తెలిపేది. చీకటి వెలుగులు రెండింటినీ ప్రకాశింపజేసే ప్రకాశం పరమాత్మ. మరి ఆయన తెలుసుకోవాలంటే ఏమవ్వాలి? తమసహా చీకటిని దాటిపోవాలి. అమ్మో మాకు భయం అండి, నువ్వు భయం అయితే ఇక్కడే ఉంటావు. అవునా? అందుకే అన్నారు పరమాత్మను చేరుకునే మార్గము నీకంతా వెలుగులతో నింపబడి ఉండదు, చీకటి కూడా దాటిపోవాలి. అవునా? అంటే ఏం లేదు, జ్ఞానం అజ్ఞానం, జ్ఞానమును అజ్ఞానమును ప్రకాశింపజేసేది ఎవరు? లోపలుండే ప్రకాశం. ఆ ప్రకాశం ఎవరు? ఇవేవి కాదు. ఏది? సూర్యచంద్రాది ప్రకాశములు కావు అవి. అందుకే గురుదేవులు చెప్తారు, it is light without its properties. అంటే అది జ్యోతియే, ప్రకాశమే, కానీ మామూలుగా భౌతికమైన ప్రకాశానికి ఉండే లక్షణాలు లేవు. ఇది అతీతమైన ప్రకాశం. మామూలు ప్రకాశానికి ఏమవుతాయి? కొన్ని లక్షణాలు ఉంటాయి. సూర్యకాంతి వేడిగా ఉంటుంది, అది పగలే ఉంటుంది, రాత్రి ఉండదు. చంద్రుడు రాత్రే వస్తాడు, పగలు రాడు, చల్లగా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఏమి ఆ ప్రకాశానికి ఉండవు. అందుకే వెలుగే జ్యోతి. ఎలాంటి జ్యోతి? ఇవేమి కానటువంటి ఒక ప్రకాశం. ఆ ప్రకాశాన్ని చేరుకోవాలంటే ఏం చేయాలి నేను? ఇప్పుడు నాకేదైతే చీకటి వెలుగులు నేను అంటున్నానో, జ్ఞానం అజ్ఞానం ఏది అంటున్నానో వీటిని దాటిపోవాలి. అంటే బుద్ధి పరిధిలో లేదని అర్థం. బుద్ధి పరిధిలో వెలుగు చీకటి, జ్ఞానం అజ్ఞానం రెండు ఉంటాయి. ఈ చీకటిని దాటిపోవడం అంటే ఏంటి? అజ్ఞానాన్ని దాటిపోవాలి. అజ్ఞానమును దాటాలి, జ్ఞానమును కూడా దాటాలి. బుద్ధిలో జ్ఞానం కూడా దాటిపోవాలి, వదిలిపెట్టాలి. అవునా? బుద్ధిలో జ్ఞానం కూడా పోయి అనుభవ జ్ఞానం రావాలి. ఈ బుద్ధిని కూడా పారేయాలి. ఇక్కడ దాకా బాగానే అర్థమైనట్టుంది. ఇంకో చిక్కుముడి ఏంటది? జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం, మూడు తానే. కేవలం జ్ఞేయంగా చెప్పట్లే ఇక్కడ. జ్ఞానము తానే, జ్ఞానగమ్యము తానే.
లలితా సహస్రనామంలో ఇదే వాక్యం కొంచెం వేరుగా ఉంది. జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. వేదాంతం ఉంది, వేదాంతం ఉంది లలితా సహస్రనామాల్లో. కేవలం లలిత అంటే ఒక రూపమే కాదు, ఆమె ఎవరు? జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. చూసారా, అక్కడ తత్వమే చెప్పింది. సో అన్నీ ఉన్నాయి. జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూప. ఇక్కడ ఏం చెప్పారు? జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం అన్నారు. ఇప్పుడు ఈ మూడు ఎవరు? పరమాత్మ, పరబ్రహ్మ. మూడు తానే. మామూలుగా అయితే జ్ఞేయం అంటే తెలుసుకోబడే వస్తువు, విషయం. తర్వాత తెలుసుకోవడానికి కావలసిన ఒక జ్ఞానం. ఆ తెలుసుకున్న తర్వాత చేరుకుండే లక్ష్యం అది వేరుంటుంది. మళ్ళీ అంటే జ్ఞాన గమ్యం వేరుంటుంది ప్రపంచంలో. ఈ జ్ఞానం వల్ల నేను ఈ గమ్యాన్ని చేరుకుంటా అని ఉంటుంది, అవునా? దాన్ని తెలుసుకోవడం వల్ల నేను ఆ లక్ష్యాన్ని పొందుతా అని వేరువేరుగా ఉంటాయి ప్రపంచం, అవునా కదా? నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను మెడిసిన్ చదువుకున్నా అంటే మెడికల్ నాలెడ్జ్ నాకు ఉంది. సో కొన్ని సంవత్సరాలు దాని మీద కోర్స్ పాస్ అయిన తర్వాత ఒక జ్ఞానం వస్తుంది కదా. ఎప్పుడు ముందు మామూలుగా చిన్నప్పుడు జ్ఞేయం అవుతుంది అది, అవునా? ఇంటర్మీడియట్ దాకా ఓ స్టాండర్డ్. అక్కడి నుంచి ఏం చదువుకోవాలి? మెడిసిన్ చదువుకోవాలి, చదువుకుంటాడు, అది జ్ఞేయం అయిపోయింది. ఎందుకు చదువుకోవాలి మెడిసిన్? డాక్టర్గా గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించడానికి. అది జ్ఞాన గమ్యం అయిపోతుంది, అవునా? సైంటిస్ట్ అవడానికి మెడిసిన్ చదువుకోడు, చదువుకుంటాడా? చదువుకోడు. యాక్టర్ అవ్వడానికి మెడిసిన్ చదువుకోడు, ఎలక్షన్లో చేయడానికి మెడిసిన్ చదువుకోక్కర్లే, అవునా కాదా? కాబట్టి జ్ఞాన గమ్యం ఏంటి అక్కడ? డాక్టర్ అవ్వాలి, పెద్దగా బాగా ప్రొఫెషన్లో పైకి రావాలి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలి, ఏవో రకరకాలు ఉంటాయి. అది జ్ఞాన గమ్యం కదా. జ్ఞేయం అంటే ఏంటి? మెడికల్ నాలెడ్జ్, అవునా? అది జ్ఞేయం, తెలుసుకోవాల్సింది అది. ఆ జ్ఞానం లేకుండా జ్ఞానగమ్యం ఉండదు. ఆ జ్ఞేయం ఉంటే అది తెలుసుకోవాలి, అవునా? సో జ్ఞేయం వస్తువు అంటే ఇక్కడ ఏమిటి? ఒక వస్తువు జ్ఞానం. విచిత్రం ఏంటంటే ఒక్కొక్క ఫీల్డ్లో ఒక జ్ఞేయం ఉంటుంది, అవునా? ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఒక జ్ఞేయం, తెలుసుకోబడేది ఒకటి. మెడికల్ ఫీల్డ్లో ఒక జ్ఞేయం, తెలుసుకోబడవలసిన విషయాలు వేరువేరుగా ఉంటాయా?
కానీ ఇక్కడేమంటున్నాడు, పరమాత్మ విషయం దగ్గరకు వచ్చేటప్పటికీ ఇవి వేరు వేరు కాదు, జ్ఞేయం ఒకటే, తెలుసుకోబడవలసింది ఒకటే. తెలుసుకున్న తర్వాత ఏమిటి లక్ష్యం, జ్ఞానగమ్యం ఏంటి అక్కడ? ఇప్పుడు అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞానార్థ దర్శనం, అది జ్ఞానం. దానివల్ల ఏం పొందాలి నేను? పరమాత్మనే పొందాలి, వేరొక గమ్యం లేదు, పరమాత్మ కంటే మించిన గమ్యం లేదు. సో ఈ పరమాత్మ విషయక జ్ఞానం ద్వారా ఏం పొందాలి? పరమాత్మనే. అది జ్ఞాన గమ్యము తానే, జ్ఞేయము తానే. జ్ఞానం, మరి జ్ఞానం ఎవరు? జ్ఞానం కూడా తానే. ఇందాక చెప్పారు కదా నేను, అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వము. ఈ ఆత్మానాత్మ వివేకం ద్వారా కదా పరమాత్మనే దృష్టిలో పెట్టుకొని అనాత్మను ఇచ్చేసేస్తున్నాడు. ఆ జ్ఞానం కూడా తానే. ఇప్పుడు మూడు ఏమైపోయినాయి? జ్ఞానము జ్ఞేయము రెండు వేరుగా ఉండేది ఒకటైంది. పరమాత్మ విషయక జ్ఞానము ద్వారా పరమాత్మనే తెలుసుకోవాలి. తర్వాత పొందాల్సింది ఎవరిని? పరమాత్మనే. అర్థమైంది? సో జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాన గమ్యం. సో పరమాత్మను పొందటానికి పరమాత్మను తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటాం? పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ద్వారానే. వేరే జ్ఞానాల ద్వారా పరమాత్మను తెలుసుకోలేము. వేరే జ్ఞేయ వస్తువు ద్వారా పరమాత్మను అందుకోలేము. మూడు ఒకటే. కాబట్టి పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ద్వారా పరమాత్మను తెలుసుకొని పరమాత్మని అందుకుంటాడు, ఏకమవుతాడు. ఇప్పుడు ఏమైనాయి? మూడు ఒకటే. ఓహో, మరి వెంటనే ఆ జ్ఞాన గమ్యం అనగానే, గమ్యం అనగానే మార్గం వేరు గమ్యం వేరు కదా మామూలుగా. ఈ మార్గంలో ప్రయాణం చేస్తే అక్కడికి ఎక్కడికో పోతాం. సో అప్పుడు జ్ఞాన గమ్యం అనేటప్పటికి ఓహో ఎప్పుడో పొందాలేమో పరమాత్మని, అంతే కదా, ఇది తెలుసుకుంటే అప్పుడు పొందుతాం అని అనుకుంటాం వెంటనే మనం. ఇప్పుడేమంటున్నాడు? హృది సర్వస్య విష్ఠితం. ఎప్పుడో ఎక్కడో తెలుసుకోవాల్సింది కాదు. ఎక్కడున్నాడు ఆయన? హృదయంలోనే ఉన్నాడు. అవునా? అంటే ఎప్పుడో తెలుసుకోవాల్సింది ఇక్కడే ఉన్నాడు, అదే చెప్పారు. కానీ సూక్ష్మత్వాత్ అవిజ్ఞేయం అన్నాడు. అందుకే అంటే అత్యంత సూక్ష్మం అవ్వటం వల్ల తెలియట్లేదు.
జ్ఞాన గమ్యం ఎక్కడుంది ఇప్పుడు? లోపలే. అవునా? జ్ఞానం ద్వారా ఎవరు తెలుసుకోవాలి? నా గమ్యం ఎక్కడా? గమ్యం దూరంలో లేదు, లోపలే ఉంది. విచిత్రం అదే. అజ్ఞానం వల్ల ఏమవుతున్నాడు మనిషి? ఎక్కడో ఉంది, ఎప్పుడో పొందాలిలే అని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ శాస్త్రం ఏం చెప్తుంది? నీ లోపలే ఉంది, ఎప్పుడూ ఉంది. హృది సర్వస్య. పైగా మన అందరి హృదయంలో ఉన్నాడా? ఓ పాపాత్ముడు, దుష్టుడు, అజ్ఞానం అందరిలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒకటే కదా. ఉపాధుల్లో దోషాలు లోపాలు ఉంటాయి కానీ ఆయనలో ఏం లేదు కదా. అవునా? నికృష్టుడిలోనూ ఆయనే, సర్వశ్రేష్ఠుడిలోనూ ఆయనే, పరమ అజ్ఞానంలోనూ ఆయనే, పరమ జ్ఞానిలోనూ ఆయనే, పరమాత్మే. సో ఇప్పుడు పరమాత్మని తెలుసుకోవడానికి ఏ జ్ఞానం కావాలి? ఎంత దూరం పోవాలి? అసలు తెలుసుకోవడం అంటూ లేదు. ఇప్పుడు నాకు అజ్ఞానంలో మరుగున పడి ఉండటం చేత నేను తెలుసుకోవాలి, పొందాలి అని అనుకుంటున్నాను, అంతేగా. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుంది? అందరి హృదయంలోనే ఉన్నది, ప్రత్యేకంగా అక్కడ ఎంతో దూరంలో వెళ్ళి తెలుసుకోవటం లేదు. జ్ఞాన గమ్యము తానే, జ్ఞేయము తానే, జ్ఞానము తానే. అందుకని ఆ పరమాత్మ జ్ఞానం చేత పరమాత్మను తెలుసుకొని పరమాత్మని అందుకోవాలి. సో మూడు ఎప్పుడు ఏమైనాయి? ఒకటే. సో తెలుసుకోవడం అనేది ఎందుకు చెప్పారు మరి? జ్ఞేయం అని ఎందుకు అన్నాడు ఇందాక? ఎందుకన్నాడు? అర్జునుడు అడిగాడు కాబట్టి. ఆ అజ్ఞానంలో ఉండే జీవుడు కదా ఇదంతా డిస్కషన్. జ్ఞానం జ్ఞేయం ఏంటి తేడా అని అంటే తేడా అనేది లేదు నాయన, ఒకటే. మూడు ఒకటే, 3 in 1. అందుకే జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ అభేద భావనం, ఇది హయ్యెస్ట్ వర్షన్. జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములు వేరు కాదు, ఒకటే అని అభేద దృష్టితో భావన చెయ్యటం ఏదైతే ఉందో అది శ్రీచక్ర పూజ. సో ఎక్కడ చెప్పినా ఒకటే విషయం, ఏ ఉపనిషత్తు చెప్పినా ఏ ఆ ఉపాసనా విధానము ద్వారా సూచించినా ఒకటే అక్షరతత్వమే చెప్పారు. హరి ఓం.